49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
39 Andhra Pradesh, Telangana.
నమస్తే, welcome to iDream. నా పేరు ప్రసాద్. ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు షర్మిల చేస్తున్న రాజకీయ వ్యవహారం ఇటు రాజకీయ పక్షాలను అటు రాజకీయేతర పక్షాలను కూడా ఆసక్తికరంగా మారుతోంది, చర్చనీయాంశమవుతోంది. ఆమె కాంగ్రెస్ రాజకీయాలను చేయడానికి వచ్చిందా, లేదంటే కుటుంబ వ్యవహారాలని ప్రజల్లోకి చొప్పించడానికి వచ్చిందా అన్న భావన అయితే ప్రధానంగా కలుగుతుంది. పదే పదే కాంగ్రెస్ అంటే రాష్ట్రానికి కాంగ్రెస్ ఏం చేస్తుందన్న భావన కాకుండా తనకు తన కుటుంబం, ముఖ్యంగా సీఎం జగన్మోహన్ రెడ్డి వైపు నుంచి ఎలాంటి అన్యాయం జరిగిందనేది ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి చేస్తున్న ప్రయత్నాన్ని ఏ రకంగా చూడాలి, దీనివల్ల ప్రజలకు ఎలాంటి ఉపయోగం ఉంటుంది, ఇదే ప్రస్తుతం చర్చరేగుతున్న పరిస్థితి. మనతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళా నేత మల్లేశ్వరి గారు ఉన్నారు. Madam, welcome to iDream. Madam, అంటే ప్రస్తుతం అంతా షర్మిల చుట్టూ రాజకీయం నడుస్తున్నట్లుగా కనిపిస్తోంది. అంటే ఆమె ప్రభావం రాజకీయాల్లో ఎంత ఉంటుందన్నది అంటే అది పెద్ద క్వశ్చన్ మార్కే, కానీ ఆమె చేస్తున్న వ్యాఖ్యలు మాత్రం ప్రస్తుతం ప్రజల్లో ఆసక్తి రేపుతున్నాయి. ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు ఈవిడ, జగన్మోహన్ రెడ్డిని బూచిగా చూపించాలని ఎందుకు ప్రయత్నం చేస్తున్నారు, అలాంటి భావన అయితే ఒక చర్చ అయితే కలుగుతుంది. మీకు షర్మిల గారు ఇప్పుడు ప్రస్తుతం వ్యాఖ్యలు అన్నీ చూస్తున్నారు కాబట్టి మీకు ఎలాంటి అభిప్రాయం ఉంది? ఆమె చేస్తున్న వ్యాఖ్యలు కానీ విమర్శలు కానీ ఆరోపణలను ఏ రకంగా చూస్తారు?
ఏ రకంగా చూస్తున్నాము అని అంటే ఇప్పుడు ఆవిడ చేస్తున్న పరిస్థితులు అంటే గతంలో అక్కడ తెలంగాణలో జరిగినప్పుడు, ఎలక్షన్ జరిగినప్పుడు అక్కడ అప్పటికప్పుడు హడావుడిగా ఒక 8 నెలల క్రితమో 9 నెలల క్రితమో ఆవిడ పార్టీ పెట్టడం జరిగింది.
అవును,
ఆ పార్టీని అనుకూలంగా చేసుకుంటూ వెళ్ళి నేను రాజశేఖర్ రెడ్డి బిడ్డనని చెప్పుకొని రాజశేఖర్ రెడ్డి గారికి అన్యాయం చేశారు కాంగ్రెస్ పార్టీ, అన్ని విధాలుగా ఆయన్ని అవమానించారు, ఆయన పేరు ఎఫ్ఐఆర్లో ఎక్కించారు, ఇది ఈ రక్తం రాజశేఖర్ రెడ్డి గారి రక్తం, ఇది రాజశేఖర్ రెడ్డి గారి బిడ్డ అని చెప్పేసి ఆవిడ ఇక్కడ ఏవైతే మాట్లాడారో సేమ్ అక్కడ కాపీ పేస్ట్ అక్కడ కూడా అవే మాట్లాడారు.
అవును, అవును.
మాట్లాడిన తర్వాత తీరా చివరికి ఆవిడ ఏం చేశారని అంటే పోటీ చేయలేదు, ఆవిడ నమ్ముకున్న జనాలకి న్యాయం చేయలేకపోయారు. తీసుకెళ్ళి ఈ పార్టీని తీసుకెళ్ళి కాంగ్రెస్లో కలుపుకొని ఇవాళ అధ్యక్షురాలుగా ఆంధ్రప్రదేశ్కి తెచ్చుకొని ఇక్కడికి వచ్చిన తర్వాత అక్కడ ఉన్నప్పుడేమో నేను ఇక్కడ పిల్లని, ఇక్కడ ఆడపిల్లని, ఇక్కడే నా అత్తగారిల్లు, ఇక్కడే నా చావు, ఇక్కడే నా బ్రతుకు, సో మీరెవరు నన్ను క్వశ్చన్ చేయడానికి లేదు అని చెప్పేసి ఆ రోజు మాట్లాడిన షర్మిల గారు ఇవాళ మళ్ళీ ఇక్కడికి వచ్చి ఇది నా పుట్టినిల్లు అంటే గడిగడిగా ఎలక్షన్ అయిన చోటనల్లా ఆవిడ ఆధార్ కార్డు మార్చుకుంటా ఉంటారా ఏంటి సార్? నాకు అర్థం కాదు.
అంతే.
ఇక్కడ ఎలక్షన్ మరి మొన్న కర్ణాటక కూడా వెళ్ళిందో ఏమో నాకు తెలియదు ఆవిడ సంగతి. అంటే రాష్ట్రంలో ఏ రాష్ట్రంలో ఎలక్షన్ అవుతుంటే అక్కడ పోయి ఇదే నా ఇల్లు, ఇదే నా అత్తగారి ఇల్లు, ఇదే నా పుట్టిల్లు అని అంటే ఇది హాస్యాస్పదంగానే ఉంటుంది. ఎందుకంటే రాజకీయం తెలిసిన వాళ్ళు, రాజకీయవేత్తలు, లేకపోతే అనలైజ్ చేయగలిగిన వాళ్ళు ఎవరి దగ్గరైనా మీరు అడిగితే కూడా ఆవిడ వే ఆఫ్ బిహేవియర్ కానీ, ఆవిడ మాట తీరు కానీ, ఆవిడ మాట్లాడే పద్ధతి కానీ ఆంధ్ర ప్రజలకి ఎవరికి నచ్చదండి. ఇప్పుడు సొంత అన్ననే నువ్వు జగన్మోహన్ రెడ్డి, బాబాయినేమో సుబ్బారెడ్డి, వైఎస్ఆర్ అంటే ఇలా ఇలానని వాళ్ళు ఇప్పటికీ అమ్మ అమ్మ అని సంబోధిస్తున్నారు.
జగన్ రెడ్డి,
అది నిన్ను బట్టి కాదు, రాజశేఖర్ రెడ్డి గారు బిడ్డవు కాబట్టి అమ్మ అమ్మ అని సంబోధిస్తూ మాట్లాడుతున్నారు. అది వాళ్ళ సంస్కారం. నీ సంస్కారం ఏంటంటే చిన్నానని పెద్ద అన్నని వాళ్ళ చేతులలో పెరిగి, అన్న చేతుల్లో పెరిగి, వదిన చేతుల్లో ఉండి ఇవాళ నువ్వు వాళ్ళని నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నావు అని అంటే నీ విఘ్నత అది, నీ సంస్కారం ఇది. సో మాకు అనిపిస్తుంది అయితే అదే.
ఎస్
ఇప్పుడు మాకు ఆవిడని ఏదో అనియాలి చేసేయాలి అనేది ఏమీ లేదు.
ఎస్ అంతే కదా.
Because ఎందుకంటే ఆవిడ రాజశేఖర్ రెడ్డి గారి బిడ్డ.
అవును.
ఇప్పుడు ఫ్యామిలీలో ఇప్పుడు మన ఫ్యామిలీలో 100 జరుగుతాయండి. 100 నువ్వు కక్ష కట్టుకొని అవి ప్రజల మీద రుద్ది నీ నాటక రాజకీయ లబ్ధుల కోసం ఏ పార్టీ అయితే మిమ్మల్ని రోడ్డుకి ఇచ్చిందో, ఏ పార్టీ అయితే కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఇవాళ మనకి రాజధాని లేకుండా చేసింది ఏ పార్టీ అని అంటే చిన్నపిల్లోడైనా కళ్ళు మూసుకొని చెప్తాడు కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి. పార్లమెంటులో గేట్లు మూసేసి అన్యాయంగా మనల్ని ఒక దారి దిక్కు లేకుండా ఇవాళ 10 ఏళ్ళైనా 15 ఏళ్ళైనా మన బతుకులు ఇలా ఉన్నాయంటే కారణం ఏ పార్టీ అండి? కాంగ్రెస్ పార్టీ కదా. నీకుంది అంత సహృదయం. మీ తండ్రి గారిని అంత చేసినా కూడా నువ్వైతే నీ రాజకీయ లబ్ధి కోసం నువ్వు వాళ్ళని క్షమిస్తాను, క్షమించాను, వాళ్ళిద్దరికి ఏంటి సోనియా గాంధీ గారికిను వాళ్ళకు తెలియకుండా ఇక్కడ జరుగుతుందా అండి? వాళ్ళ కనుసైగల్లో ఏం జరగకుండా ఇక్కడ జరిగే పరిస్థితి ఉందా? ఏం మాట్లాడుతుందో ఆవిడ, ఏం అంటే ఎంత రాజకీయ పిచ్చి పట్టిందో ఆవిడికి. నాకేం అవసరం లేదు అంటుంది. సరే, ఏం అవసరం లేకపోతే నువ్వు ఎందుకు వచ్చావు రాజకీయాల్లోకి? దేనికి వచ్చావు నువ్వు రాజకీయాల్లోకి? పదవి వ్యామోహంతోనే నువ్వు రాజకీయాల్లో తిరుగుతున్నావు, పదవి వ్యామోహంతోనే నువ్వు ఇక్కడ కూడా వచ్చి ఏదో సాధిద్దామని అనుకొని నీ యొక్క ఏమంటారు అది మీ భర్త గారు ఇస్తున్న సలహాలో లేకపోతే చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్న సలహాలో నాకైతే తెలియదు, కానీ నువ్వు మాత్రం రాజకీయ చరిత్రలో రాజశేఖర్ రెడ్డి గారు ఎలా అయితే నిల్చుంటారో నీకు ఆ చరిత్ర అంత చరిత్రహీనురాలుగా చరిత్రలో నువ్వు నిలబడిపోతావని మాత్రం నేను గట్టిగా చెప్పగలుగుతాను.
రైట్. ఒక్కటి మేడం, మీరు ఒకటి అన్నారు, ఇప్పుడు తెలంగాణ అయిపోయింది షర్మిల గారికి, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్, నెక్స్ట్ కర్ణాటక అంటారా? అంటే
ఆ కర్ణాటక అయిపోయింది పాపం అక్కడ.
ఇక్కడ కాంగ్రెస్ గెలవడం అనేది అసాధ్యం.
ఖచ్చితంగా ఏ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చే పరిస్థితుల్లో ఉంటే ఇక్కడ రాజకీయ సన్యాసం చేసుకుని మళ్ళీ కర్ణాటకలో మళ్ళీ రాజకీయం మొదలు పెడతారా?
పెడతారు ఆవిడ, ఎక్కడైనా పెడతారు, ఎక్కడైనా ఆధార్ కార్డు మారుస్తారు, ఏమైనా మాట్లాడతారు.
<laughs> అంతేనా?
ఆవిడ మాట్లాడుతుంది మనం చూస్తున్నాము, గమనిస్తున్నాము.
అవును.
ఆంధ్ర ప్రజలు అంత పిచ్చోళ్ళు అయితే కాదు, చేసిన గాయాన్ని ఎప్పటికీ మేము మర్చిపోలేము.
ఎస్
తెలంగాణలో వాళ్ళు మాట్లాడిన మాటలు నేనైతే ఆంధ్ర ప్రజలు ఎవరైతే మర్చిపోతారని మాత్రం నేను అనుకోను.
ఎస్.
ఎందుకు అనంటే ఆంధ్రోళ్ళకి సిగ్గు లేదు, ఆంధ్రోళ్ళకి లజ్జ లేదు, ఇక్కడికొచ్చి బతుకుతున్నారు అని చెప్పేసి ఎన్నెన్నెన్ని మాటలు అన్నారండి. మనల్ని విడగొట్టి ఇప్పటికీ మనకు రావాల్సినవి ఏవి రానియకుండా, ఒక రాజధాని లేకుండా మనల్ని ఎంత ఇబ్బంది పడుతున్నారు వాళ్ళు తెలీదా? మన వాళ్ళకి ఎవరికి తెలియదంటారా? సో నేనేమంటున్నాను అని అంటే, నీకంటూ ఒక మోటో లేదు, నీకంటూ ఒక రాజకీయ ఒక ఏమంటారు ప్లానింగ్ లేదు. నువ్వు ఎవరు చెప్తే ఎవరి చేతిలో బొంగరంలాగా నువ్వు అలా తిరుక్కుంటూ వెళ్ళిపోతే నువ్వు మాత్రం గ్యారంటీగా చరిత్రహీనురాలువే అవుతావు. ఇదైతే గుర్తుపెట్టుకోమనే నేను చెప్తున్నాను.
అంటే ఒకటి మేడం.
చచ్చిపోయిన పార్టీకి ఇవాళ నువ్వు వచ్చి ఎన్ని మాటలు మాట్లాడినా, ఎన్ని ఆపరేషన్లు చేసినా బాడీకి అది లెగదు, చచ్చిపోయింది అది లెగదు. నువ్వేంటంటే నాలుగు మాటలు ఎలక్షన్ ముందంతా ఎట్టుపోయింది సార్ ఆవిడ, నాకు తెలియక అడుగుతాను. ఇవాళ పోలవరం ఏది, అభివృద్ధి ఏది అని చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు కదా ఆవిడ, మరి ముందంత ఎటు వెళ్ళారు?
అవును.
అక్కడ తెలంగాణలో ఎలక్షన్లో బిజీగా ఉండి ఇప్పుడు ఇక్కడికి వచ్చారు. ఇప్పుడు ఇక్కడ ఎలక్షన్ మళ్ళీ 3 నెలలు అయిపోగానే తట్టా బుట్ట అన్నీ సర్దుకొని మళ్ళీ అక్కడికి వెళ్ళిపోతారు. మళ్ళీ ఇంకేడన్నా ఏదో మణిపూర్ ఏవో వేరే రాష్ట్రాల కోసం మాట్లాడుతుంది, అంటే అక్కడ లబ్ధి కోసం మాట్లాడుతుందేమో కూడా మనకు తెలియదు.
అంటే నెక్స్ట్ మణిపూర్ కూడా వెళ్ళిపోతావా?
మరి అక్కడికన్నా వెళ్ళిపోతుంది ఆవిడ. అంత ఏమంటారు, అంత ఆవిడ రాజకీయ జ్ఞానం అనుకుంటుంది, అది రాజకీయ జ్ఞానం అయితే కాదు, రాజకీయ అజ్ఞానం అనే నేను చెప్తున్నాను.
అంటే ఒకటే మేడం, షర్మిల వెనక బ్రదర్ అనిల్ కుమార్ ఉన్నారు, అంటే ఆమె భర్త ఉన్నారు. ఆమె భర్త నడిపిస్తున్న డ్రామాలో షర్మిల పావుగా ఉన్నారు. అక్కడ స్విచ్ అక్కడ ఉంది, బల్బు ఇక్కడ వెలుగుతోంది అన్న ప్రధానమైన ఆరోపణ కూడా వస్తుంది.
అది
అంటే మీకు కూడా అలాంటి అభిప్రాయాలు ఉన్నాయా?
ఉంటుంది కదా సార్.
Okay okay.
ఇప్పుడు మొన్న ఎవరిదో ఇంటర్వ్యూ చేశాను, ఒక పెద్ద ఆయన మాట్లాడారు, ఆయన పేరు నాకు గుర్తు రాలేదు, కానీ ఆయన చాలా క్లారిటీగా చెప్పారు. ఈయన
తిలక్ గారు, తిలక్ గారేనా? జర్నలిస్ట్ తిలక్ గారు.
తిలక్ గారు అక్కడికి వెళ్ళంట సోనియా గాంధీ దగ్గర మాకు ఇవ్వండి, పగ్గాలు మాకు ఇవ్వండి, మేము సీఎం అవుతాము, మేము చేస్తాము అని చెప్పేసి.
అవును
ఉత్తికే పెద్దవాళ్ళందరూ అన్నీ మాట్లాడరు కదా.
అవును.
ఆవిడ రాజకీయ కుబుద్ధి అక్కడే వీళ్ళకి అర్థమైపోయి వాళ్ళకి ఆయన అంటున్నాడు, నేను షాక్ అయిపోయినా అసలు ఇలా కూడా ఉందా అని. ఆవిడకి అపాయింట్మెంట్ దొరకకపోతే ఢిల్లీలో కూడా ఆవిడ వేరే ఏదో వేరే కేసులో నేను మాట్లాడాలనుకుంటున్నాను, నేను వాంగ్మూలం ఇద్దాం అనుకుంటున్నామని అపాయింట్మెంట్ తీసుకున్నటువంటి వ్యక్తి ఆవిడ.
వాళ్ళు నిన్న మొన్న చూస్తే వీడియోలో అంతమందిని మోసం చేసి, అంతమంది చేత డబ్బులు ఖర్చు పెట్టించి అక్కడ వాళ్ళకేం న్యాయం చేయలేక, నువ్వు పెట్టిన పార్టీకే న్యాయం చేయలేక ఇప్పుడు ఇక్కడికి వచ్చి కాంగ్రెస్ అని చెప్పుకొని ఇక్కడ ప్రజలకి ఏదో ఉద్ధరిద్దామని చెప్పేసి ఆవిడ వస్తుంది. ముందు వెళ్ళి అక్కడ ప్రజలకి నువ్వు చేసిన ఎన్ని కోట్ల నష్టం చేసావో, నీ వల్ల ఎంతమంది నష్టపోయారు, ముందు అక్కడ తేల్చుకొని ఇక్కడికి రామ్మా, తర్వాత ఇక్కడ ప్రజలకి నువ్వు న్యాయం చేయొచ్చు. మేమన్నది ఒకటే అండి, ఇవాళ ఒక్క పూట వచ్చి నువ్వు అభివృద్ధి జరగలేదు లేకపోతే ఇంకోటి జరగలేదని ఇవన్నీ తప్పు మాటలు. అభివృద్ధి జరిగిందా లేదా అనేది ఒకరు నీకు చెప్పబడలేదు, నువ్వు తిరిగితే తెలుస్తుంది నీకు కూడా.
ఎస్
తెలుసుకోవడం వేరు, ఒకరు చెప్తే తెలుసుకోవడం వేరు. నీకు నిజంగా తెలుసుకోవాలని ఉంటే నువ్వు జనాల్లోకి వెళ్ళు, వెళ్ళి నువ్వు తెలుసుకొని అప్పుడు నువ్వు స్టేట్మెంట్ ఇవ్వు.
ఎస్
1-2 రోజుల్లో నీకేదో పదవి వచ్చి 10 మందిని చూడగానే గట్టి గట్టిగా మాట్లాడేస్తే మాత్రం అది ఎక్కడ చెల్లుబాటు అవ్వదు. నమ్మరు, నమ్మే పరిస్థితితో లేరు. కేఏ పాల్ గారిని అలా చూస్తున్నారు, మిమ్మల్ని కూడా అలాగే చూస్తున్నారు. ఇదైతే వాస్తవం.
మేడం, ఇంకోటి ప్రధానమైన ఆరోపణ ఏంటంటే, ఇప్పుడు మొన్నటి వరకు పవన్ కళ్యాణ్కి ప్యాకేజ్ స్టార్ అన్నారు, ఆయనకి చంద్రబాబు నుంచి ప్యాకేజ్ అంత ఉందన్నది. అదే చంద్రబాబు నుంచి షర్మిలకు కూడా 100 కోట్ల ప్యాకేజ్ అందింది అన్నది ప్రధానమైన ఒక ఆరోపణ వస్తుంది, విపరీతమైన ప్రచారం జరుగుతుంది. అంటే ఇలాంటి అంటే అలాంటి ప్యాకేజీ అందడం వల్లే షర్మిల మనసులో ఇలాంటి మార్పు వచ్చి విపరీత ధోరణితో ఆమె మాట్లాడుతున్నారా అని అనుకోవాలా?
ఇప్పుడు ఆ ప్యాకేజీలు ఎంత ఇచ్చారో ఏంటో మనకైతే తెలియదు కానండి, ఒకటైతే చెప్పగలుగుతాను, తెలంగాణలో వాళ్ళు గెలిస్తే ఊర్లో పెళ్ళికి కుక్కల హడావుడిలాగా వీళ్ళ జెండాలు ఎందుకు ఎగిరాయి?
<laughs>
ఏది తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో కూడా కాదు, తెలుగుదేశం పార్టీ జెండాలు ఎందుకు ఎగిరాయి?
తెలుగుదేశం పార్టీ జెండాలు. అవును
మొన్న 2019లో కూడా వాళ్ళు ఎవరితో పొత్తు పెట్టుకున్నారు? కాంగ్రెస్తోనే పొత్తు పెట్టుకున్నారు.
అవును
ఇప్పుడు అదే పార్టీ నుంచి ఈవిడ అధ్యక్షురాలుగా వచ్చినప్పుడు డెఫినెట్గా వీళ్ళు ఆ పరిధిలోనే పనిచేయాలి కదా ఈవిడ.
అవును
ఇప్పుడు కాంగ్రెస్ కనుసైగల్లోనే ఈవిడ పనిచేయాలి, వాళ్ళు ఇచ్చిన స్క్రిప్టే ఈవిడ చదవాలి, వాళ్ళు చెప్పిన మాటలే ఈవిడ చెప్పాలి.
అవును అవును
అంతకు మించి ఇంకొక మాట మాట్లాడడానికి లేదు కాంగ్రెస్లో.
అంతే అంతే.
ఆ పరిస్థితి అందరికీ తెలిసిందే.
అవును అవును అవును
సో ఈయన కూడా ఒక స్క్రిప్ట్ రాస్తున్నాడేమో, మీ అన్న నిలాను, మీ అన్న నిలాను, లేకపోతే మీ బాబాయ్ నిలాను, లేకపోతే మీ వదిన్ నిలాను అని ఈయన రాస్తాడు స్క్రిప్ట్, అందులో డౌట్ లేదు. ఆయన 75 years age of experience, I mean ఇప్పుడు 75 ఏళ్ళు, ఆయనకి 30-40 సంవత్సరాల రాజకీయ చరిత్ర ఉంది.
అవును.
వాళ్ళు ఎలా నడిపించాలంటే అలా నడుపుతున్నారు. వాళ్ళ చేతుల్లో బాణం అవుతుంది, ఈ బాణం బలిగాక తప్పదు.
అంతేనా?
2024లో ఆవిడ బలి కాదు కదా, తర్వాత కనిపించారండి ఆవిడ, ఎలక్షన్ తర్వాత ఆవిడ కనిపించదు.
<laughs>
సో అలాంటి వాళ్ళ కోసం మనం మాట్లాడడం కూడా వేస్ట్.
అదే అదే నేను అదే అనుభవుతున్నాను.
ఇక్కడుండి
ఫైనల్గా షర్మిల అంటేనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక భయం ఏర్పడుతుంది అని అంటే మీరేమంటారు?
ఎందుకు సార్ భయం? ఎందుకు సార్?
ఉమ్, ఉమ్,
దేనికి? ఆవిడేమన్నా అపోజిషన్లో ఉండి పోనీ పెద్ద ఏమైనా సీట్లు గెలిచిందా, లేకపోతే ఏమైనా పోరాడిందా ఆంధ్ర ప్రజల కోసం? ఏమీ చేయలేదు ఆవిడ. అప్పుడెప్పుడో జగనన్న గారు అన్యాయంగా 16 నెలలు జైల్లో ఉన్నప్పుడు ఎవరు వెళ్ళాలి, అది కూడా ఈవిడ ఆలోచన విధానంతో భార్య అయినటువంటి వదిన గారిని వెళ్ళనీయకుండా ఈవిడే చేసిందని అది కూడా మొన్న ఆయన చెప్తుంటే విన్నాం, మనం అందరం అన్నీ వింటున్నాం.
ఉమ్. అవును అవును అవును
సో నీకోసం నువ్వు నిస్వార్థంగా నీ ఫ్యామిలీ కోసం నువ్వు చేసావు, అది ఏం గొప్ప కాదు. ఇవాళ నేను నిలబడ్డానంటే నా ఫ్యామిలీ వాళ్ళు రారా నాతో పాటు పాదయాత్రకు వస్తారా లేరా?
అవును అవును
దాన్ని నేను 10 సార్లు నీకోసం చేసా నీకోసం చేసా అంటే నువ్వేదో ఎక్స్పెక్ట్ చేస్తున్నావు, ఆ ఎక్స్పెక్ట్ చేసింది ఏదో చెప్పుకోని డైరెక్ట్గా, తప్పే ఉంది సార్.
<laughs> అవును. ఆల్రెడీ ఎక్స్పెక్ట్ చేసి దొరక్కే ఇప్పుడు ఇవన్నీ.
ఈ బాధలన్నీ అవే.
<laughs> అదే.
ఆ పెద్ద ఆయన కూడా చెప్పారు, వీళ్ళకేవో ఎక్కడో ఏదో 200 రూపాయలకి సంబంధించిన ఓ 200 కోట్లకి సంబంధించింది, దాన్ని 750 కోట్లు చేయమంటే ఆయన ప్రజలకు అన్యాయం చేసే పని రాజశేఖర్ రెడ్డి గారు చేయలేదు, జగన్మోహన్ రెడ్డి గారు అసలు అంతకన్నా చేయరు.
బయ్యారం గనులు. అవును
ఆయన సంపాదించాలంటే బోల్డ్ సంపాదించవచ్చు.
అవును అవును.
ఇప్పుడు అలాంటి వ్యక్తి కాదు కదండి, సంపాదించింది జనాలకు పెడుతున్నారు, అది ఆలోచించండి. ఇవాళ అమ్మ ఒడి అవ్వచ్చు, లేకపోతే పిల్లలకి ఇస్తున్నటువంటి ఫుడ్ విషయంలో అవ్వచ్చు, ఈ ప్రతి ఒక్కటి ఏది ఆయన్ని కాదని మనం చెప్తాము.
గోరుముద్ద. ఉమ్. అవును
హాస్పిటల్స్ చూడండి ఎంత బాగా కట్టారో, స్కూల్స్ చూడండి 2.5 కోట్లు పెట్టేసి ఎంత మంచిగా, మిగతా స్టేట్ వాళ్ళు కూడా ఒక సెంట్రల్ మినిస్టర్ కూడా మన రాష్ట్రాన్ని ఎంత అప్లోస్ చేశారో వాళ్ళు, మీరు ఆ ట్వీట్లు చూస్తే తెలుస్తుంది.
అవును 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 అవును.
అసలు నెంబర్ 1 స్థాయిలో ఉంది. ఒక పేదరికాన్ని నిర్మూలించారు. ఎంతమంది సంఘ సేవకర్తలు అందరూ పేదరికం కోసం, పేదరిక నిర్మూలన కోసం కష్టపడ్డారు. ఇవాళ 11.9 నుంచి 6కి వచ్చింది, అది రీసెంట్గా చూశాను 4కి కూడా దిగినట్టుంది.
ఉమ్, ఉమ్.
సో అందులో ఉత్తరాంధ్రకి ఎక్కువ ప్రియారిటీ ఇచ్చారు ఆయన. ఉత్తరాంధ్ర అంటే ఆయనకు ఒక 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 రకమైనటువంటి ప్రేమ, అభిమానం.
అవును.
ఇప్పుడు శ్రీకాకుళంలో చేసినటువంటి ఉద్దానం ప్రాజెక్ట్ అయితేనేమి, విజయనగరం కట్టినటువంటి హాస్పిటల్స్ అయితేనేమి, ఇప్పుడు మన ఉత్తరాంధ్రకు చేస్తున్న ప్రతి ఒక్కటి అసలు ఇక్కడ నుంచి శంఖారావం ఫస్ట్ సిద్ధం అనే ఒక కాన్సెప్ట్ తోటి ఇక్కడ నుంచి ఆయన స్టార్ట్ చేశారు.
ఉద్దానం ప్రాజెక్ట్. అవును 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 అవును
అంటే ఎంత అభిమానం లేకపోతే ఆయన చేస్తున్నారు అని అనేది ఒకసారి ఆలోచించాలి. ఇవన్నీ వదిలేసి రైతు భరోసాకి సంబంధించినటువంటి సెంటర్లు కానీ ఏ what not ఏం చేయలేదు ఆయన.
అవును
ఏం చేయలేదని మనం క్వశ్చన్ చేస్తున్నాం చెప్పండి.
అవును అవును అవును
ఇప్పుడు 14 సంవత్సరాలు వాళ్ళు ఉండి వాళ్ళు ఏం చేశారు?
అవును.
వాళ్ళే చేయలేనివి కూడా ఇవాళ మనం చేసుకుంటున్నాం, మన కర్మ అలాగుంది.
అవును అవును అవును.
వాళ్ళు కరెంటు బిల్లుల విషయంలోనూ కూడా చేయకుండా అలాగ పద్దులన్నీ పెడితే, అవును అలా పెడితే ఇప్పుడు దాన్ని కొంచెం కొంచెంగా యాడ్ చేసి తీసుకుంటున్నారు.
తెలుగుదేశం పార్టీ హయాంలో.
జనాలు ఏమనుకుంటున్నారు, ఈయన పెంచారని అనుకుంటున్నారు. ఈయన పెంచింది కాదు, అదంతా
అవును. చంద్రబాబు చేసిన తప్పిదం ప్రైవేటు డిస్కమ్లకు కొనుగోలు చేయడం అనేది.
చేసినటువంటి తప్పిదాలు ఇవాళ మనం తీర్చుకుంటున్నాం, ఆ భారం మనం మోస్తున్నాం.
ఎస్, ఆ భారం
సో ఇలాగా జనాలకి కూడా తెలియక కొన్ని ఏంటవుతుందంటే, నేను విన్నాను మొన్నో నిన్నో, ఇంకెలాగో ఓడిపోతామని ఫిక్స్ అయిపోయి వాళ్ళు ఒక టీంని తీసుకొచ్చారంట.
టీడీపీ వాళ్ళు.
ఒక టీంని తీసుకొని వచ్చి వాళ్ళు ఓన్లీ నెగిటివిటీని స్ప్రెడ్ చేయడానికే పనిచేస్తారంట సార్.
అవును అవును. మౌత్ టాక్ కూడా మొదలైంది.
స్టార్ట్ చేస్తారు వీళ్ళు ఆల్రెడీ.
మౌత్ టాక్ వాళ్ళు అదే పని చేస్తారు.
ఇప్పుడు మన దగ్గర ఛానల్స్ లేవు, చెప్పుకోవడానికి ఛానల్స్ లేవు, జనాల నోట్ల నుంచి తప్ప ఇప్పుడు ఆ ఛానల్ ఈ ఛానల్ ఈ ఛానల్ వాళ్ళకున్నట్టు మనకు లేవు.
అవును.
ఇప్పుడు మెంటల్గా వాళ్ళు ఏం చేస్తారు, ఇంకెలాగో సర్వేలు వాళ్ళకు అనుకూలంగా లేవు. సో ఇలా ఆయన నెగిటివ్ చేద్దాము అనే కార్యక్రమంలో ఒక టీంని దించేసి వాళ్ళు చేస్తున్నారంట. ఇంతకన్నా నీచ రాజకీయాలు ఇంకేమన్నా ఉన్నాయా సార్?
ఎస్
మీరేం చేయగలుగుతారో ప్రజలకి చెప్పుకోండి ఫస్ట్. అది చెప్పుకోవడం రాదు వీళ్ళకి.
ఎస్.
అవతల వాడిని చేస్తున్న వాడిని ఎలాగ కిందికి పుల్ చేసి డౌన్ చేసి వాడిని ఎలా కుంగదీయాలన్న ఆలోచనతోటి ఉన్నారు వీళ్ళందరూ. ఒక్క మాట ప్రజలకి కూడా చెప్తున్నాను, ఇన్ని పార్టీలు కలిసి ఒకే ఒక వ్యక్తిని డౌన్ చేయాలి అనుకుంటున్నారు అని అంటే ఆయన కెపాసిటీ ఏంటి, ఆయన క్యాపబిలిటీ ఏంటి, ఆయన జనాల కోసం ఫైట్ చేస్తున్నారా లేదా అనేది ఒకసారి ఆలోచించాలి. వీళ్ళెవ్వరూ జనాల కోసం కాదు, కుర్చీల కోసం, సీఎం పదవి కోసం మాత్రమే వీళ్ళందరూ కలుస్తున్నారు. సో దయించి 2024లో మళ్ళీ ఈ పథకాలు రావాలన్నా, ఈ నవరత్నాలు రావాలన్నా, ఏది చేయాలన్నా, సహాయం కావాలన్నా మళ్ళీ జగన్ గారు రావాలి. ఆయన రాలేకపోతే ఇమీడియట్గా వీళ్ళు ఫస్ట్ ఫస్ట్ సంతకం చేసి ఈ నవరత్నాలు తీసేస్తారు. మీ ఇంటికి ఇంకా పొద్దున్నే 5 గంటలకి 6 గంటలకి పెన్షన్లు రావు, ఆడపిల్లలకి చదువుకునే అవకాశాలు రావు, గవర్నమెంట్ స్కూల్లో ఇంగ్లీష్ మీడియంలు ఇంకా ఉండవు, మనకు ఫ్రీ వైద్యం రాదు, ఫ్రీ రీఎంబర్స్మెంట్లు రావు.
అవును అవును.
ఇలా చెప్పుకుంటూ పోతే ఈ రోజు సరిపోదు.
Yes,
so దయ ఉంచి ఒక్కసారి ఆలోచించి మళ్ళీ జగన్ గారిని గెలిపించుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
thank you very much madam.
Thank you.
విన్నాం కదా, షర్మిల వ్యవహారాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సరైన రీతిలోనే గౌరవప్రదంగా కౌంటర్ చేస్తున్నట్లుగా కనిపిస్తోంది. వైఎస్ఆర్ బిడ్డగా షర్మిలకు మొన్నటి వరకు చాలా గౌరవభావం ఉండేది. ఆమె అనుసరించే విధానాన్ని చాలామంది అంటే తెలంగాణలో సొంతంగా పార్టీ పెట్టుకున్నారు, తన కెపాసిటీ ఏంటో చూపించబోతున్నారని చాలామంది ఆశించారు. కానీ అనుకోని పరిస్థితుల్లో ఆమె దారి తప్పి ఆ పార్టీని కరెక్ట్గా నడిపించలేకపోవడం, మళ్ళీ దాన్ని తీసుకొచ్చి ఎలాంటి షరతులు లేకుండా కాంగ్రెస్లో కలిపేయడం, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోకి చొరబడి కాంగ్రెస్ వాదిగా, కాంగ్రెస్ అధ్యక్షురాలుగా ఉంటూ రకరకాల వ్యాఖ్యలు చేయడం, తిరిగి వైఎస్ జగన్మోహన్ రెడ్డి విమర్శించడం, ఆయన కుటుంబాన్ని విమర్శించడం లాంటి పరిస్థితులు వస్తున్నప్పుడు ఆంధ్ర ప్రజలు కూడా తీవ్ర స్థాయిలోనే ప్రతిఘటిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. షర్మిల చెప్పే మాటలు విని వారంతా కూడా ఇదేం నైరాశ్యం, ఇదేం పరిస్థితి, ఇదేం ఈ పద్ధతి బాగులేదంటూ అంటున్న వ్యాఖ్యలు కూడా చాలా చోట్ల వినిపిస్తున్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళా లోకం కూడా తీవ్ర స్థాయిలోనే ధ్వజమెత్తున్న పరిస్థితి. ఆమె కేవలం వైఎస్ఆర్ బిడ్డగానే చూసి అమ్మ అమ్మ అనాల్సి వస్తుంది తప్ప మిగతా వ్యవహారాల్లో ఖచ్చితంగా ఖండించి తీరుతామన్న భావనతో వారంతా ఉన్నట్టుగా మనకు కనిపిస్తుంది. కెమెరామెన్ మూర్తితో ప్రసాద్, iDream media, Visakhapatnam.